You don't even have to have Zotero. So right now, you need Zotero. So but going forward, say one year, two year down the lane, when these AI tools have really. But then there are also very simple AI tools like Tricks, for instance, which can simply add citations and references. So, now one of the very experimental use cases for uh, AI use is where have a dearth of ideas. We have great ideas. We have good research that has been happening much if the ecosystem operates on English. Your ideas can be taught much, but yes, you miss out on great opportunities. So, what if I write a beautiful thought, a beautiful language, improvements in my English? This should not even be a problem. But it is a problem. Why? Because we don't, we don't have systems to differentiate. నేను డాక్టర్ గంగినేని ధరుంజయ్ డీన్ ఎంబీఏ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరు ఈరోజు మన కాలేజీలో ఏఐ అసిస్టెడ్ పేపర్ రైటింగ్ అండ్ పబ్లికేషన్ రీసెర్చ్ టూల్స్ ఏఐ టూల్స్ అంటే ఏఐ అంటే కృత్రిమం మీద ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ప్రపంచం అంతా నడుస్తుంది అనేక రకాల మార్పులు సంభవిస్తున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించడానికి ఇవాళ మేము వర్క్షాప్ పెట్టాం ఈ వర్క్షాప్లో వచ్చేసి డాక్టర్ సౌమ్య రాణి మేడం కోయంబత్తూర్ నుంచి వచ్చారు వాళ్ళు ఎలా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ యూజ్ చేసి రీసెర్చ్ చేయాలి పేపర్స్ రాయాలి ఇటువంటి అంశాల మీద విపులీకరించారు ఈ స్టూడెంట్స్ని మేము ఇలా ఎంకరేజ్ చేస్తున్నాం వాళ్ళు పేపర్స్ రాయడానికి తర్వాత రీసెర్చ్ చేయడానికి అనేక రకాల ఈవెంట్స్ కండక్ట్ చేసి మేము ఈ స్టూడెంట్స్ యొక్క సర్వతముఖాభివృద్ధికి పాటుపడుతున్నాం అంటే మా దగ్గర మే మెయిన్ ఈవెంట్స్ స్టూడెంట్స్ లాంటి యాక్టివిటీ బేస్డ్ బేసిడ్లు అనేక రకాల యాక్టివిటీస్ లైక్ కాన్ఫరెన్సెస్ తర్వాత వర్క్షాప్స్ మేనేజ్మెంట్ ఫెస్ట్ ప్రభంజనం బిజినెస్ ఫీజు ఇటువంటి అనేక రకాల పద్ధతుల ద్వారా స్టూడెంట్స్కి మంచి ఎడ్యుకేషను వాళ్ళకు స్కిల్స్ అంటే మన ఇండస్ట్రీలోకి పోయినప్పుడు వాళ్ళకి స్కిల్స్ గురించి టెస్ట్ చేస్తారు జనరల్ నాలెడ్జ్ ఏంటి జనరల్ అవేర్నెస్ ఏంటి బిజినెస్ న్యూస్ అనాలిసిస్ ఇటువంటి అనేక రకాల ప్రోగ్రామ్స్ టేకప్ చేసి స్టూడెంట్స్కి మేము మంచి ఎడ్యుకేషను ఇక్కడ ఇస్తున్నాము సో ఇటువంటి ఈవెంట్స్ వచ్చేసి నార్మల్గా మనకి ఒక మన కాస్మోపాలిటన్ మెట్రోపాలిటన్ సిటీస్ అయినటువంటి చెన్నై హైదరాబాద్ బెంగళూరులో జరుగుతుంటాయి కానీ ఒక సె రూరల్ ఏరియా సెమీ అర్బన్ ఏరియా అనేటువంటి నెల్లూరులో కూడా అనేక రకాల ఎఫర్ట్ పెట్టి ఈ స్టూడెంట్స్ తీసుకొస్తున్నావు సో దిస్ ఈస్ డాక్టర్ జి మల్ల్యాద్రి హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఇన్ ఎంబీ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ సో టుడే వీఆర్ కండక్టింగ్ ప్రోగ్రామ్ టు గో ఫర్ దర్ రీసెర్చ్ విత్ ద సపోర్ట్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరి సెక్టర్ ఈస్ గోయింగ్ టు ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాజ్ అ పార్ట్ ఆఫ్ దిస్ వి ఆర్ గోయింగ్ టు అప్గ్రేడ్ ద స్టూడెంట్స్ రీసెర్చ్ హెల్ప్ ఆఫ్ ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సో ప్రీవియస్లీ We are doing the research with the help of the traditional or other different type of methods. So, now there is a more requirement to usage of artificial intelligence. So, with the use of artificial intelligence, we can do the uh, projects with uh, more quality. As the Narayana Engineering College is a premier institution in Nellore city, so whatever the changes are going on in the market, we are going to adopt that uh, uh, recent uh, methods and uh, applications. So, it is our uh, responsibility to update the knowledge. Why? Because uh, whatever the companies are coming, they are asking the students, so what is the latest uh, methodology you are following? So, in order to maintain the good research papers, quality research papers, so we are encouraging the students with the help of artificial intelligence. నా పేరు రాజేశ్వరి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఫ్రమ్ ఎంఏ డిపార్ట్మెంట్ ఇన్ ఎన్ఈసిఎన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అవర్ మేనేజ్మెంట్ బై ఎంకరేజింగ్ అస్ టు కండక్టింగ్ దీస్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ యాక్చువల్గా చెప్పాలంటే మేము చాలా క్వాలిటీని ఇక్కడ ఇంప్రూవ్ చేస్తున్నామండి రీసెంట్గా కూడా మేము ఏఐ ల్యాబ్స్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాము స్టూడెంట్స్ కోసము చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్కి మ్యాక్సిమం ఒక అందరూ ప్రజెంట్ జనరేషన్లో దే ఆల్ ఆర్ యూజ్డ్ మొబైల్స్ ఇన్ విత్ హెల్ప్ ఆఫ్ టు ఇంప్రూవింగ్ అండ్ హ్యాన్స్ దేర్ నాలెడ్జ్ విత్ ఛార్జీ బట్ వాళ్ళకి తెలియదు ఏంటంటే ఎలా కరెక్ట్ ప్రాంప్టింగ్ అనేది ఇస్తే కరెక్ట్ మెసేజ్ ఆర్ కి కరెక్ట్ సొల్యూషన్ అనేది వస్తుంది అనేది సో మాక్సిమం పీపుల్ కి ఐడియా ఉండదు సో వాట్ ఎవర్ దే హ్యావ్ టు ఐడియా ఇన్ దట్ పర్టికులర్ ఐడియా టు సర్చ్ ఇన్ ద చార్జీపీటీ సో మేమేంటంటే ఏంటంటే ఇంత క్వాలిటీగా ఒక ద బెస్ట్ ప్రొఫెసర్ని తీసుకొచ్చి షీఈ్ ద గుడ్ ఎడిటర్ డాక్టర్ సౌమ్య రాణి గారు ద బెస్ట్ మాకు టూల్స్ని ఇంట్రడ్యూస్ చేశారు మేము చాలా హెల్ప్ఫుల్గా దీన్ని నేర్చుకున్నాము సో ఎలా రీసెర్చ్ పబ్లికేషన్స్ని ఎలా చేయాలి ఈవెన్ పేటెంట్స్ని ఎలా తీసుకోవాలి దెన్ ఎలా ఇంప్రూవింగ్ మా యొక్క రీసెర్చ్ మెథడ్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది కూడా మేము చాలా నేర్చుకున్నాము సో చుట్టుపక్కల ఉన్న కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా దెన్ ఈ ప్రోగ్రామ్స్ని యూటిలైజ్ చేసుకోవాలంటే యూ చూస్ ఎంబీఏ నారాయణ ప్లీజ్ జాయిన్ ఇన్ అస్ విత్ అస్